తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రమేష్ పోతరాజు, మల్లన్న సాగర్ భూ నిర్వాసితుల్ని. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చినా నచ్చకపోయినా చూడండి, మీకు ఒక అభిప్రాయం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఏదైతే రభస నడుస్తుందో దానికి సంబంధించిన అంశం మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. సో ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించి ఒక వీడియో ట్రెండ్ అవుతోంది. ఈ జేసీబీలు అన్ని సాఫ్ చేస్తూ ఉంటే కిలకిల కోకిల రాగాలని చెప్పేసి, సో అటు వన్యప్రాణులకు ప్రాణ నష్టం జరుగుతుందని చెప్పేసి ఇటు పర్యావరణ ప్రేమికులు అటు జంతు ప్రేమికులు అనేది పెద్ద ఎత్తున ఆ ఉద్యమానికి అనేది మద్దతు తెలుపుతున్నారు, పెద్ద ఎత్తున దీన్ని వ్యతిరేకిస్తున్నారు నిర్ణయాన్ని. సో ఇక్కడ నా అంశం ఏంటంటే, జంతు ప్రేమికులు ఉన్నారు, పర్యావరణ ప్రేమికులు ఉన్నారు, కానీ మరి మనుషుల ప్రేమికులు ఎక్కడైనా ఉన్నారా అని చెప్పేసి నేను వెతుక్కునే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే కిలకిల కోకిల రాగాల గురించి ఇక్కడ ట్రెండ్ నడుస్తుంది, కానీ మనుషుల ఆర్తనాదాల గురించి మాత్రం ఎక్కడ చర్చ జరగలేదు. మల్లన్న సాగర్లో దాదాపు 1600 ఎకరాల నుంచి 1700 ఎకరాల వరకు పచ్చటి అడవులను, చెట్లను నరికివేయడం జరిగింది.
వెళ్ళిపోతున్నాము, మా పైసలు లేదు, ఇల్లు పైసలు ఇయ్యలే, ఏమి ఇయ్యలే, కాల్ చేసి వెళ్ళిపోతున్నాము.
మరి ఇయ్యకముందు ఎట్లా పంపిస్తున్నారమ్మా?
ఎలా కొడుతురు కదా సార్, మొత్తం మొత్తం నీళ్ళు వస్తున్నాయి కదా, వాళ్ళ మునిగిపోతామని వెళ్ళిపోతున్నాము. ఎలా కొడుతురు అట్లా?
మల్లన్న సాగర్తో పాటు రంగనాయక సాగర్, రత్నగిరి అన్నపూర్ణమ్మ రిజర్వాయర్, కొండపోచమ్మ రిజర్వాయర్, ఇట్లా అనేక రిజర్వాయర్లలో వేలాది లక్షలాది పచ్చని చెట్లను నరికివేయడం జరిగింది. కేవలం మీరు 400 ఎకరాలలో ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోనే ఇంత ప్రాణ నష్టం జరుగుతుంది, కిలకిల కోకిల ఆర్తనాదాలు వినబడుతున్నాయి అని చెప్పేసి వన్యప్రాణులను ఆగమవుతున్నాయి అంటే, మరి 2000 ఎకరాలు దాదాపు 1700 ఎకరాలు తీసుకున్నటువంటి మల్లన్న సాగర్లో ఎన్ని జింకలు ఉండుంటాయి, ఎంతమంది మనుషుల ప్రాణాలు పోయినాయి, ఎన్ని కుక్కలు ఉన్నాయి, ఎన్ని నక్కలు ఉన్నాయి మీరు చెప్పిన లెక్కల ప్రకారం. మరి ఏ రోజైనా మల్లన్న సాగర్ గురించో మిగతా ప్రాజెక్టుల దగ్గరనో భూ నిర్వాసితుల గురించి కానీ అక్కడున్న కనీసం సరే మనుషులం లాగా చూడలేదు మమ్మల్ని, మా గురించి పట్టించుకోలేదు, కనీసం అక్కడున్న వన్యప్రాణుల గురించో అడవుల గురించో ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి నేను అడుగుతున్నా. నేను ఆ వివాదం జోలికి పోతలేను, అది ప్రభుత్వాందా కాదా అనే జోలికి పోతలేను. అక్కడ కేవలం కిలకిల కోకిల రాగాల గురించి స్పందించిన ఈ మానవత, ఈ హృదయం ఉన్న నా ఈ సెలబ్రిటీలు కానీ మీరంతా కానీ ఈ రాజకీయ నాయకులు కానీ, అక్కడ ఒక వేములఘాట్ అనే గ్రామంలో మల్లారెడ్డి అనే రైతు తన ఇంటి దూలాలని మొత్తం తీసుకొని వచ్చి చితిలాగా వేర్చుకొని ఆత్మాహుతికి పాల్పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఖాళీ బూడిదైపోయాడు ఆయన సొంత ఇంట్లోనే. అట్లా ఎంతమంది ప్రాణాలు అక్కడనే పోయినాయో మీకు తెలుసా? మల్లన్న సాగర్ ప్రాజెక్టులో ఊరిని విడవలేక, ఇండ్లని విడవలేక ప్రాణాలు ఎంతో మంది రైతులు వదిలేరు. అప్పుడు ఎందుకు స్పందించలేదు ఈ హృదయాలు?